అందరికీ నమస్కారం. ఈరోజు morning news. KBCలో pawankalyan గురించి ప్రశ్న. amitabhbachchan హోస్ట్గా వ్యవహరిస్తున్న kaun banega కరోడ్పతి kbc ప్రోగ్రాంలో AP deputy CM pawankalyan గురించి ప్రశ్న వచ్చింది. 2024 జూన్లో AP డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్న నటుడు ఎవరు అనే ప్రశ్నకు A pawankalyan, B Chiranjeevi, C Nagarjuna, D Balakrishna పేర్లను ఆప్షన్గా ఇచ్చారు. కంటెస్టెంట్స్ లైఫ్ లైన్ తీసుకొని ఆడియన్స్ పోల్ ఆధారంగా pawankalyan అని సరైన సమాధానం చెప్పారు. పోర్ట్ బ్లెయిర్ పేరు మార్పును స్వాగతిస్తున్న పవన్ పీఎం modi నాయకత్వంలోని కేంద్రం పోర్ట్ బ్లెయిర్ పేరును శ్రీ విజయపురంగా మార్చడాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నామని DY.CM pawankalyan అన్నారు. పాశ్చాత్య దేశాల బానిసత్వ మూలాలకు నిదర్శనంగా వలసవాద పాలనకు గుర్తుగా పెట్టిన పేరును తీసేసి భారత్ సాధించిన విజయాలకు గుర్తుగా శ్రీ విజయపురం పేరు పెట్టడం ఆహ్వానించదగ్గది. భావితరాలపై వలసవాద విధానాల ప్రభావం పడకుండా ఈ నిర్ణయం ఉపయోగపడుతుంది అని తెలిపారు. సియుటిఈ ఆవుదూడతో ఆడుకున్న పీఎం modi. ప్రధాని modi ఓ ఆవుదూడతో ఆడుకుంటున్న వీడియో నెట్టింట వైరల్ అవుతుంది. ఢిల్లీలోని తన నివాసంలో ఓ బుజ్జి లేగ దూడను ప్రధాని ముద్దు చేశారు. తన మా ఇంట్లో కొత్త కుటుంబ సభ్యురాలు వచ్చిందని పేర్కొన్నారు. నుదుటి మీద తెల్లటి రేఖతో పుట్టింది కాబట్టి దీప్ జ్యోతి అని పేరు పెట్టినట్లు ఆయన వెల్లడించారు. దూడకు పూజ చేయడంతో పాటు దాన్ని ఆయన బిడ్డలా ఎత్తుకుని తిరగడం విశేషం. ఈ వీడియోను modi ఇన్స్టాలో పంచుకున్నారు. ఏచూరి భౌతిక కాయానికి chandrababu నివాళి. కన్నుమూసిన సిపిఎం జాతీయ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి భౌతిక కాయానికి ఏపీ సీఎం chandrababu నివాళులు అర్పించారు. ఇవాళ సాయంత్రం ఢిల్లీ వెళ్లిన ఆయన ఏచూరి పార్థివ దేహం వద్ద పుష్పగుచ్చం ఉంచి కుటుంబ సభ్యులను ఓదార్చారు. ప్రజా సమస్యలపై పోరాడిన నికార్సైన కమ్యూనిస్టు ఏచూరి అని సీఎం కొనియాడారు. నివాళి అర్పించిన వారిలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఉన్నారు. కొత్త రేషన్ కార్డుల జారీపై ఈ నెల 20న విధి విధానాలు. టీజీ సీఎం రేవంత్ అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ ఈ నెల 20న భేటీ కానుంది. ఈ సమావేశంలో కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాలను ఖరారు చేసే అవకాశం ఉంది. దీంతో పాటు hydra కు చట్టబద్ధత కల్పించడం, వరద నష్టం, హెల్త్ కార్డులు, రైతు భరోసా, విద్య, రైతు కమిషన్ తదితర అంశాలపై చర్చించనున్నట్లు సమాచారం. కారుపైకి ఎక్కి జగన్ కు ముద్దు పెట్టిన అభిమాని. ఏపీ వైఎస్ జగన్ జిల్లాల పర్యటనలో భద్రతా వైఫల్యం ఉందని వైసీపీ శ్రేణులు విమర్శిస్తున్నాయి. నిన్న పిఠాపురం నియోజకవర్గంలోని మాధవాపురంలో జగన్ పర్యటిస్తుండగా ఓ అభిమాని కారుపైకి ఎక్కి జగన్ పై పడిపోతూ ముద్దులు పెట్టిన ఘటనను ఉదాహరణగా చూపిస్తున్నాయి. అతడు జగన్ వద్దకు దూసుకెళ్తుంటే మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అతడి కాలు పట్టుకుని అదుపు చేసేందుకు ప్రయత్నించారు. దీంతో పోలీసులు భద్రత పెంచాలని వైసీపీ శ్రేణులు కోరుతున్నాయి. జెన్ జూ తరం వారు ఎక్కువ ఏ యాప్స్ వాడుతున్నారంటే 1990 2010 మధ్య పుట్టిన జనరేషన్ జెడ్ తరం వారు సోషల్ మీడియాలో ఎక్కువగా ఏ యాప్లు వాడుతున్నారన్న దానిపై వ్యూ రీసెర్చ్ సెంటర్ అధ్యయనం నిర్వహించింది. దాని ప్రకారం వారిలో 93% youtube వాడుతున్నారు. ఇన్స్టా 78%, ఫేస్బుక్ 67%, స్నాప్చాట్ 65%, టిక్ టాక్ 62%, పింట్రెస్ట్ 45%, రెడిట్ 44%, ట్విట్టర్ 42%, లింక్డ్ ఇన్ 32%, వాట్సాప్ 32% వాడుతున్నారని తేలింది.
kurnoolలో అమానుషం ఘటన, 10 మందిపై కేసు. kurnool జిల్లాలో కుమారుడు కులాంతర వివాహం చేసుకున్నాడని దళిత మహిళను కట్టేసి కొట్టిన ఘటన చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనలో సుమారు 10 మందికి పైగా పోలీసులు కేసు నమోదు చేశారు. బాధితురాలు గోవిందమ్మ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు సీఐ మంజునాథరెడ్డి తెలిపారు. దాడిలో గాయపడిన గోవిందమ్మ ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. కౌశిక్ ఇంటిపై దాడి, రేవంత్ పనే ktr. tg సీఎం రేవంత్ హైదరాబాద్ లో శాంతి భద్రతలను కాపాడలేకపోతున్నారని ktr విమర్శించారు. పోలీసుల సహకారంతో గుండాలను పంపి ఎమ్మెల్యే కౌశిక్ ఇంటిపై దాడి చేయించారని ఆరోపించారు. ఈ దాడికి సహకరించిన పోలీసులను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. మొన్నటి వరకు పార్టీ మారానని చెప్పిన ఎమ్మెల్యే గాంధీ ఫిరాయింపులపై కోర్టు తీర్పు రాగానే బీఆర్ఎస్ లోనే ఉన్నానంటూ మాట మార్చారు. దానిని ప్రశ్నించినందుకు దాడి చేస్తారని ప్రెస్ మీట్ లో మండిపడ్డారు. hydraకు విశేష అధికారాలు రాబోతున్నాయి. రంగనాథ్. tg hydra వ్యవస్థ చట్టబద్ధమైనదని కమిషనర్ రంగనాథ్ పునరుద్ఘాటించారు. కార్యనిర్వాహక తీర్మానం ద్వారానే దీనిని ఏర్పాటు చేశారు. hydraకు చట్టబద్ధత కల్పిస్తూ ఓసీటీ నెలలోపు ఆర్డినెన్స్ రానుంది. విశేష అధికారాలు రాబోతున్నాయి. 6 వారాల తర్వాత అసెంబ్లీలో hydra బిల్లు వస్తుంది. గ్రే హౌండ్స్ టాస్క్ ఫోర్స్ తరహాలో ఇది పనిచేస్తుంది. మున్సిపాలిటీలు, నీటిపారుదల, రెవెన్యూ శాఖలకు సహకారం అందిస్తామని తెలిపారు. హార్ట్ టచింగ్ కౌశిక్ అనే ntr వీరాభిమాని క్యాన్సర్తో బెంగళూరులో చికిత్స పొందుతున్న సంగతి తెలిసిందే. దేవరా రిలీజ్ అయ్యే వరకైనా తన బిడ్డను బ్రతికించాలంటూ అతడి తల్లి వేడుకుంటున్న వీడియోలు అందరినీ కదిలించాయి. ఎట్టకేలకు ఈ విషయం తారక్ దృష్టికి చేరింది. స్వయంగా ఆయన కౌశిక్ వీడియో కాల్ చేశారు. ఏమాత్రం భయపడొద్దని భరోసా ఇచ్చారు. నవ్వుతూ ఉంటే బాగున్నావంటూ అతడిలో ధైర్యం నింపే ప్రయత్నం చేశారు. ఈ వీడియో వైరల్ అవుతోంది. భారత జట్టుకు pakistan మాజీ క్రికెటర్ వార్నింగ్. pakistan వేదికగా జరిగే ఛాంపియన్స్ ట్రోఫీలో భారత్ పర్యటన ప్రశ్నార్థకంగా మారిన నేపథ్యంలో ఆ జట్టు మాజీ కెప్టెన్ మోయిన్ ఖాన్ వార్నింగ్ ఇచ్చారు. రాజకీయ అంశాలతో cricket కు అంతరాయం కలగకూడదన్నారు. temindia తమ దేశంలో పర్యటించకపోతే భవిష్యత్తులో పాక్ జట్టు ఏ టోర్నీ కోసం ఆ దేశానికి వెళ్లదన్నారు. 2008 తర్వాత నుంచి ఇప్పటి వరకు భారత జట్టు pakistan పర్యటించలేదు. ఇరు జట్లు ఐసీసీ టోర్నీలోనే పోటీ పడ్డాయి. ఇవాళ Bharat versus Pakistan match. Bharat Pakistan match అంటే ఆ మజానే వేరు. Asia champions trophy hockey tournament ఆఖరి లీగ్ మ్యాచ్ లో చిరకాల ప్రత్యర్థులైన ఈ రెండు జట్లు ఇవాళ తలబడుతున్నాయి. వరుస విజయాలతో భారత్ ఇప్పటికే సెమీఫైనల్ చేరింది. ఇవాళ నామమాత్రపు మ్యాచ్ అయినా దాయాదుల పోరు కావడంతో హై వోల్టేజ్ ఉండడం పక్కా. మధ్యాహ్నం 1:15 మ్యాచ్ ప్రారంభమవుతుంది. సోనీ స్పోర్ట్స్ లో చూడొచ్చు.